Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చలికాలంలో పాలస్తీనియన్ల గుడారాలను ముంచెత్తిన వరదలు. రాజ్యాంగ బలోపేతానికి ప్రధాని మోడీ విజ్ఞప్తి, దానిని కాపాడుతామని Rahul Gandhi ప్రతిజ్ఞ. పశ్చిమ బెంగాల్లో 14 లక్షల ఎస్ఐఆర్ ఫారంలు మిగిలిపోయాయన్న ఈసీ. మ్యూల్ అకౌంట్ల సైబర్ ముఠాను ఛేదించిన హైదరాబాద్ పోలీసులు. తెలంగాణలో స్థానిక పోరుకు పచ్చజెండా. అసలే చలికాలం, ఆపై వరదలు ముంచెత్తడంతో గాజాలో పరిస్థితులు మరింత దారుణంగా మారాయి. గాజా ప్రాంతంలో భారీ వర్షం కారణంగా వరదలు వచ్చాయి. దీంతో వేలాది మంది నిరాశ్రయులైన పాలస్తీనియన్ల గుడారాలు మునిగిపోయాయి. ఎప్పుడు రద్దీగా ఉండే గాజా ఎన్క్లేవ్లో ఇజ్రాయెల్ మారణ హోమంతో గాజాలోని 2 మిలియన్ల మంది తమ ఇళ్లను విడిచిపెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు చాలామంది టెంట్లు, ఇతర ప్రాథమిక ఆశ్రయాలలో నివసిస్తున్నారు. అక్టోబర్ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన యుద్ధం గాజాను ఓ శిథిల నగరంగా మార్చింది. చాలామందికి దారుణమైన జీవన పరిస్థితులను మిగిల్చింది. అసలే బాధలో ఉన్న పాలస్తీనియన్లకు ఇప్పుడు వర్షంతో ముంచెత్తిన వరదలు వారిని మరింత కష్టపెడుతుంది. ఇప్పుడే శీతాకాలం ప్రారంభమైంది. దీంతో చలి కూడా గాజా వాసులను భయపెడుతుంది. పాత టెంట్లు, చినిగిపోయిన గుడారాలతో ఎలా కాలం వెల్లదీయాలో అర్థం కావడం లేదని పాలస్తీనియన్లు వాపోతున్నారు. ఈ మేరకు Palestine ఎన్జిఓల నెట్వర్క్ అధిపతి అమ్జద్ అల్షావా మాట్లాడుతూ దాదాపు 1.5 మిలియన్ల నిరాశ్రయులను ఉంచేందుకు కనీసం 3 లక్షల కోత టెంట్ల అవసరం ఉందని అన్నారు. మరోవంక గత వారంలో నిరాశ్రయ కుటుంబాలకు చెందిన వేలాది టెంట్లు వర్షపు నీటితో మునిగిపోయాయని, కుండపోత వర్షాల వల్ల దెబ్బతిన్నాయని Palestine పౌర రక్షణ సేవ తెలిపింది. తీర ప్రాంత ఎన్క్లేవ్లోని కొన్ని ప్రాంతాలలో వరదలు నేలమట్టానికి 40 నుండి 50 సెంటీమీటర్ల ఎత్తుకు పెరగడంతో కొన్ని టెంట్లు పూర్తిగా కొట్టుకుపోయాయి. వరదల కారణంగా ఫీల్డ్ హాస్పిటల్ కార్యకలాపాలను నిలిపివేయాల్సి వచ్చిందని వైద్యులు, ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. కాగా సహాయ బృందాలపై ఇజ్రాయెల్ ఆంక్షల కారణంగా ఎన్క్లేవ్లోకి ప్రవేశించే ట్రక్కుల సంఖ్య పరిమితం చేశారని, ఫలితంగా గాజాలోకి శీతాకాలపు సామగ్రిని తీసుకురాలేకపోతున్నామని ఐక్యరాజ్యసమితి తెలిపింది. కాల్పుల విరమణ ఒప్పందం కింద హామీ ఇచ్చినంత సహాయాన్ని ఇజ్రాయెల్ అందించడం లేదని హమాస్ నేతృత్వంలోని గాజా అధికారులు చెప్తున్నారు. అనేక ముఖ్యమైనటువంటి వస్తువులు ప్రవేశించకుండా ఇజ్రాయెల్ అడ్డుకుంటుందని సహాయ సంస్థలు చెప్తున్నాయి. యుద్ధ విరమణ ఒప్పందం కింద బాధ్యతలను పూర్తిగా పాటిస్తున్నామని, గాజాలోకి ప్రవేశించే ఏ సహాయాన్ని కూడా ఆపబోమని ఇజ్రాయెల్ చెప్తుంది. సహాయ సంస్థలు దాన్ని పంపిణీ చేయడంలో అసమర్థంగా ఉన్నాయని లేదా హమాస్ ఉగ్రవాదుల దొంగతనాన్ని నిరోధించడంలో విఫలమయ్యాయని ఇజ్రాయెల్ చెప్తుంది.
సహాయాన్ని దొంగిలించడాన్ని హమాస్ ఖండించింది. దేశం యావత్తు నేడు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు రాజ్యాంగం, దాని విలువలపై తమ ఆలోచనలు పంచుకున్నారు. 1949లో రాజ్యాంగాన్ని ఆమోదించిన సందర్భంగా ఏటా నవంబర్ 26న ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సందర్భంగా రాజ్యాంగ విలువలను బలోపేతం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పౌరులకు పిలుపునిచ్చారు. ప్రతిపక్ష నేత Rahul Gandhi రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. రాజ్యాంగ దినోత్సవం నాడు మన రాజ్యాంగ నిర్మాతలకు మన నివాళులు అర్పిస్తున్నాము. వారి దార్శనికత, దూరదృష్టి వికసిత్ భారత్ నిర్మించాలనే మన ప్రయత్నంలో మనల్ని ప్రేరేపిస్తూనే ఉన్నాయి. మన రాజ్యాంగం మానవ గౌరవం, సమానత్వం, స్వేచ్ఛకు అత్యంత ప్రాముఖ్యతను ఇస్తుంది. ఇది మనకు హక్కులతో సాధికారత కల్పిస్తుండగా పౌరులుగా మన విధులను కూడా గుర్తు చేస్తుంది. వీటిని మనం ఎల్లప్పుడూ నెరవేర్చడానికి ప్రయత్నించాలి. ఈ విధులు బలమైన ప్రజాస్వామ్యానికి పునాది అని ప్రధానమంత్రి ఎక్స్లో పేర్కొన్నారు. మన చర్యల ద్వారా రాజ్యాంగ విలువలను బలోపేతం చేయడానికి మన నిబద్ధతను పునరుద్ఘాటిద్దాం అని ఆయన అన్నారు. ఈ సందర్భంగా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు Rahul Gandhi మాట్లాడుతూ రాజ్యాంగం కేవలం ఒక పుస్తకం కాదని ప్రతి పౌరుడికి ఇచ్చినటువంటి పవిత్రమైన వాగ్దానమని అన్నారు. మతం, కులం, ప్రాంతం లేదా భాషతో సంబంధం లేకుండా, ధనిక పేద అనే తేడా లేకుండా సమానత్వం, న్యాయం, గౌరవం పొందుతారని వాగ్దానమని రాహుల్ అన్నారు. రాజ్యాంగం పేదలు, అణచివేతకు గురైన వారికి శక్తినిస్తుంది. ప్రతి పౌరుడి గళానికి కవచం. రాజ్యాంగం సురక్షితంగా ఉన్నంత వరకు ప్రతి పౌరుడు సురక్షితంగా ఉంటాడని Rahul Gandhi అన్నారు. రాజ్యాంగంపై ఎటువంటి దాడిని అనుమతించబోమని ప్రతిజ్ఞ చేద్దాం. దానిని రక్షించడం నా విధి. దానిపై పడే ప్రతి దెబ్బకు నేను అడ్డుగా నిలుస్తాను అని కాంగ్రెస్ నాయకుడు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తన శుభాకాంక్షలు తెలిపారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ నాయకురాలు బెనర్జీ రాజ్యాంగాన్ని రూపొందించిన దార్శనికులకు, దాని ప్రధాన శిల్పి బిఆర్ అంబేద్కర్తో సహా మిగతా వారికి నివాళులు అర్పించారు. మన రాజ్యాంగం మన దేశానికి వెన్నెముకని నేను నమ్ముతున్నాను. ఇది మన సంస్కృతులు, భాషలు, సమాజాల అపారమైన వైవిధ్యాన్ని సమైక్య అద్భుతంగా కలుపుతుంది. ఈ పవిత్రమైన రోజున మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలకు మన నిబద్ధతను పునరుద్ఘాటిస్తున్నాము. ఒక దేశంగా మనల్ని నిర్వచించే, నిలబెట్టే పవిత్ర సూత్రాలను అప్రమత్తంగా కాపాడుకోవడానికి కట్టుబడి ఉన్నాము అని ఆమె అన్నారు. అంతేకాదు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నప్పుడు, లౌకికవాదం ప్రమాదంలో ఉన్నప్పుడు, సమైక్యవాదం బుల్డోజర్గా మారుతున్న ఈ క్లిష్ట సమయంలో మన రాజ్యాంగం అందించే విలువైన మార్గదర్శకత్వాన్ని మనం కాపాడుకోవాలని మమతా బెనర్జీ పిలుపునిచ్చారు. పశ్చిమ బెంగాల్లో ఇప్పటి వరకు దాదాపు 14 లక్షల ఎస్ఐఆర్ గణన ఫారంలు మిగిలిపోయినట్లు గుర్తించామని ఎన్నికల కమిషన్ తెలిపింది. ఓటర్లు గైర్హాజరు, నకిలీ, చనిపోయిన లేదా శాశ్వతంగా బదిలీ అయినందున ఈ ఫారంలు మిగిలాయని ఒక అధికారి తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం నాటికి ఈ సంఖ్య 13.92 లక్షలుంది. రోజు రోజుకు ఈ సంఖ్య ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుందని మేము ఆశిస్తున్నామని ఆయన అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నుండి డేటాను సేకరించే పనిలో ఉన్న బూత్ లెవెల్ అధికారులు ఫారంలను పంపిణీ చేయడంలో, అవసరమైన వివరాలను సేకరించడంలో చురుగ్గా నిమగ్నమై ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో 80,600 మందికి పైగా బిఎల్ఓలు, దాదాపు 8,000 మంది సూపర్వైజర్లు, 3,000 మంది అసిస్టెంట్ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారులు, 294 మంది ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారులు సవరణ కార్యక్రమంలో పాల్గొన్నారని అధికారులు తెలిపారు. కాగా ఎస్ఐఆర్ పని ఒత్తిడితో ఇప్పటి వరకు రాష్ట్రంలో 3 బిఎల్ఓలు మరణించారు.
సైబర్ నేరాలకు వాడుకున్న మ్యూల్ అకౌంట్ల నెట్వర్క్ను హైదరాబాద్ పోలీసులు ఛేదించారు. ఒక వ్యక్తి వద్దకు అనుమానాస్పద కాల్ రావడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇస్తే డబ్బులు ఇస్తామని ఎవరో తనను సంప్రదిస్తున్నారని ఆ వ్యక్తి ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. దీంతో సైబర్ నేరగాళ్ల బండారం బయటపడింది. 8 మంది సభ్యుల మ్యూల్ అకౌంట్ ముఠాను CyberCrime పోలీసులు అరెస్టు చేశారు. కాగా ముగ్గురు ప్రధాన మోసగాళ్లు పరారులో ఉన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం 2023లో ప్రధాన నిందితుడు జగదీష్ కన్నయ్యను కలిశాడు. అతను ఒక్కో బ్యాంకు ఖాతాకు 10,000 ఆఫర్ చేశాడు. జగదీష్ తన సొంత ఐడి, అతని భార్య, అతని తల్లి, అతని బంధువులు, అతని స్నేహితులను ఉపయోగించి వివిధ బ్యాంకులలో పలు ఖాతాలను తెరిచాడు. అన్ని పాస్బుక్లు, ఏటీఎం కార్డులు, చెక్బుక్లు, ఆధారాలను కమిషన్ కోసం అప్పగించారు. పత్రాలను బ్లూ డార్ట్ కొరియర్ ద్వారా పంపారు. మోసగాళ్లు పూనం, రమేష్ తర్వాత ఈ చైన్లో చేరారు. ముఠాలోని కొందరు ఉప సమూహాలుగా ఏర్పడి ఖాతాలు తెరవడంలో ఒకరినొకరు సహకరించుకున్నారు. వారు 127 మ్యూల్ బ్యాంక్ ఖాతాలను తెరిచి ఆ ఖాతాల్లోకి 24,000 కోట్ల 10,16,618 కోట్లు జమ చేశారు. అందులో 23, 99, 31, 550 కోట్లు విత్డ్రా చేసినట్లు పోలీసులు గుర్తించారు. మిగతా 16 లక్షలను తాము ఫ్రీజ్ చేశామని అడిషనల్ సిపి తెలిపారు. పోలీసులు 11 బ్యాంకు పాస్బుక్లు, 14 ఏటీఎం కార్డులు, 12 చెక్ పుస్తకాలు, ఖాతా వివరాలతో కూడిన 2 నోట్బుక్లు, 6 సిమ్ కార్డులు, 8 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠాకు తెలంగాణ, కర్ణాటక, రాజస్థాన్ అంతటా కేసుల్లో ప్రమేయం ఉంది. పరారులో ఉన్న సైబర్ మోసగాళ్లను గుర్తించడానికి ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇతరుల కోసం బ్యాంకు ఖాతాలను తెరవవద్దని పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తెలియకుండా మీ అకౌంట్లో డబ్బులు పడి అవి అకౌంట్ ఫ్రీజ్ అయి ఉంటే సైబర్ పోలీసులను కలిసి తమకు సంబంధం లేదని రాపిస్తే దానిపై దర్యాప్తు చేసి ఖాతాను పునరుద్ధరిస్తామని సిసిఎస్ అడిషనల్ సిపి శ్రీనివాస్ చెప్పారు. తెలంగాణలో స్థానిక ఎన్నికల నగారా మోగింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేసింది. వచ్చే నెలలో 3 దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్ర ఎన్నికల సంఘం చీఫ్ రాణి కుముదిని మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో 1.66 కోట్లకు పైగా ఓటర్లు ఉన్నారని తెలియజేశారు. డిసెంబర్ 11న మొదటి దశ పోలింగ్, డిసెంబర్ 14న రెండవ దశ, డిసెంబర్ 17న మూడవ దశ పోలింగ్ జరుగుతుందని ఆమె చెప్పారు. మొదటి దశకు నవంబర్ 27 నుండి, రెండవ దశకు నవంబర్ 30న, మూడవ దశకు డిసెంబర్ 3న నామినేషన్లు స్వీకరిస్తామని ఆమె చెప్పారు. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుండి లెక్కింపు జరుగుతుందని అధికారి తెలిపారు. నోటిఫికేషన్ జారీతో మోడల్ ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని కూడా అన్నారు. మొదటి దశకు నామినేషన్లు దాఖలు చేయడానికి నవంబర్ 29, రెండవ దశ డిసెంబర్ 2, మూడవ దశ డిసెంబర్ 5న చివరి తేదీగా నిర్ణయించారు. నామినేషన్ పత్రాల పరిశీలన నవంబర్ 30, డిసెంబర్ 3, డిసెంబర్ 6 తేదీలలో జరుగుతుంది. కాగా గ్రామ పంచాయతీలలో వెనుకబడిన తరగతుల బీసీకు 17.08% రిజర్వేషన్ కల్పించింది. మొత్తం 12,735 గ్రామ పంచాయతీలలో 2,176 బీసీలకు రిజర్వ్ చేశారు. ఎన్నికలు జరిగే 31 జిల్లాలలో సిద్దిపేటలో అత్యధికంగా 26.772 బీసీ రిజర్వేషన్లు ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీసీలకు ఏ గ్రామ పంచాయతీ రిజర్వ్ చేయలేదు. ప్రస్తుతం 3 విడతల్లో పంచాయతీ ఎన్నికల కోసం రీనోటిఫికేషన్ విడుదల చేస్తున్నామన్నారు. అన్ని జిల్లాల్లో ఎన్నికల పరిశీలకులను నియమించామని, ఎన్నికల ఉల్లంఘనలపై వారు ఎప్పటికప్పుడు తమకు నివేదికలు పంపిస్తారని చెప్పారు. పంచాయతీ ఎన్నికల కోసం ఈసారి కొత్తగా గ్రీవెన్స్ మాడ్యూల్ను ఏర్పాటు చేశామని, త్వరలో అందుబాటులోకి తెస్తున్న యాప్ ద్వారా ఫిర్యాదులు, అభ్యంతరాలు వంటివి స్వీకరిస్తామన్నారు. ఈ ఎన్నికల నిమిత్తం ఎస్ఈసి కార్యాలయంలో 9240021456 నంబర్తో కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.